సార్, ప్రజలకు ఏదైతే ఇంటి కప్పు ఉండాలి, ఇందిరమ్మ ఇల్లు రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాటిచ్చిందో అన్ని నియోజకవర్గాలలో మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ కావడం జరిగింది. నేను చాలా చోట్ల కూడా అడిగితే నలభై శాతం వరకు అందరూ బేస్మెంట్ వరకు కూడా కట్టుకోవడం జరిగింది. అంటే ఆ లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో వచ్చింది. లక్ష రూపాయల అకౌంట్లో వచ్చిందంటే మళ్ళీ కాలమ్స్ స్లాబ్స్ వేసుకొని మొత్తం ఇల్లు కూడా పూర్తిగా చేసుకుంటారు. అదొక కళ. కాంగ్రెస్ పార్టీ పన్నెండు సంవత్సరాల క్రితం ఏదైతే ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిందో ప్రజలకు, బీద ప్రజలకు, వీళ్ళందరికీ కూడా మళ్ళీ ఇల్లు ఇవ్వాలని చెప్పి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇల్లు కట్టిన తర్వాత మనకు ఆల్రెడీ స్కీమ్లో రెండు వందల యూనిట్లు గ్యాస్ ఫ్రీ ఉన్నది, ఉన్నదా లేదా? మనకు గ్యాస్ ఎలక్ట్రిసిటీ జీరో బిల్లింగ్, మనకు గ్యాస్ ఐదు వందల రూపాయలు. చాలామంది అన్నారు కొన్ని చోట్ల, సార్ మాకు గ్యాస్ లింకేజ్ రావటం లేదంటే, అంటే ఎవరైతే రేషన్ కార్డులు రాలేదో వాళ్ళందరికీ గ్యాస్ రాలేదు. కొత్త గ్యా కొత్త రేషన్ కార్డులు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళందరికీ ఇప్పుడు గ్యాస్ ఐదు వందల రూపాయలు వస్తుంది. ఎందుకంటే ఎక్కువ ఖర్చు లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. కానీ ప్రజలకు వారికి ఇంతకుముందు కాంగ్రెస్ హయాంలో నాలుగు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఉండే, బీజేపీ హయాంలో దీన్ని పదకొండు వందల వరకు పోయింది. దీన్ని ఎట్లా మళ్ళీ ఐదు వందలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము మీ అందరికీ ఐదు వందల రూపాయలలో గ్యాస్ సిలిండర్ ఇస్తుంది. అప్పుడు మనం కోవిడ్ సమయంలో మన హాస్పిటల్ పోయినప్పుడు విపరీతమైన బిల్లు వచ్చింది. అప్పుడు ఏం స్కీమ్ లేకుండే రాష్ట్ర ప్రభుత్వంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ ఏదైతే రెండు లక్షలకు ఉండేనో దాన్ని పది లక్షలు చేస్తామని చెప్పి రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ పది లక్షలు ఇవ్వడం జరిగింది. అందరు కూడా దీన్ని అనుభవిస్తున్నారు, ఇంత మంచి స్కీము. ఎందుకంటే గ్రామాలలో పేద ప్రజలకు ఇల్లు అవసరము, వైద్యం తక్కువ ధరలో వైద్యం కావాలి, విద్య కావాలి తక్కువ ధరలో, ఇవే మెయిన్ ఇష్యూస్ ఉంటాయి. నీళ్ళు, రోడ్స్, నాలీలు. సో రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నిట్లో కూడా జోక్యం చేసుకొని బీద ప్రజలకు ఆదుకోవాలని చెప్పి ఇవన్నీ కూడా ఈ స్కీమ్స్ అన్నీ కూడా అమలు చేస్తుంది. మీరందరూ కూడా గమనించాలి. చాలామంది ఎల్ఓసీలు కూడా రాసుకుంటున్నారు, నిజామ్స్లో పోయి ఆపరేషన్ చేసుకుంటున్నారు, నాలుగు లక్షలు ఐదు లక్షలు ఒకసారి. తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్లో కూడా ఎవరికైతే ఈ ఎల్ఓసి వర్తించదో లేకుంటే లేట్ అయిపోయిందో వీళ్ళకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వం ఏ తొమ్మిది వందల కోట్ల రూపాయలు సరఫరా చేసింది. అంటే ఎక్కడ కూడా కష్టంలో పో పోవద్దు, కష్ట కష్టకాలం రావద్దని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అన్ని స్కీమ్లు అమలు చేస్తుంది. సరే, ఇది సరిపోదు, మన పిల్లలకు మంచి భోజనం పెట్టాలి అని చెప్పి తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినప్పటికీ కూడా మనందరికీ సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అవునా కదా? ఏ మంచి కార్యక్రమం కదా, మంచిగా చప్పట్లనే కొట్టండి. రాష్ట్ర ప్రభుత్వం ఇంత మంచిగా పనిచేస్తుందని. సో మనకు సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడే శ్రావణ్ గారు చెప్పారు, మనకు రుణమాఫీ అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో లక్ష రూపాయలే అయ్యింది, తర్వాత మళ్ళీ చేస్తా అన్నాడు, చేయలేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వము స్కీమ్ ప్రకారంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడంతో పాటు మనందరికీ మొన్న రైతు భరోసాలలో అందరు రైతులకు వాళ్ళ వాళ్ళ అకౌంట్లలో ఆరు వేల రూపాయలు ఎకరం చొప్పున అందరికీ వచ్చిందా లేదా? మళ్ళా చప్పట్లు కొట్టండి. సో ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వము ప్రజల కోసం మేలు. మీరు చూసినారు టీఆర్ఎస్ పార్టీ టైంలో ఏమవుతుంది, అన్ని మెగా మెగా ప్రాజెక్టులు. ఎందుకు మెగా మెగా ప్రాజెక్టులు? మెగా మెగా ప్రాజెక్టులు అంటే మెగా మెగా కమిషన్లు అన్నమాట. ఆ కమిషన్ల కోసము వాళ్ళందరూ మన ప్రజల పైసలు దుర్వినియోగం చేసి వారి వారి సొంత ఆస్తులు పెంచుకొని మన ప్రజలకు అన్యాయం చేసిండ్రు. ప్రజలు అందుకోసం మార్పు కోరినారు, కాంగ్రెస్ పార్టీని సత్తాలో తీసుకురావడం జరిగింది. మనము మన కాంగ్రెస్ కార్యకర్తలు మన బాధ్యత ఉన్నది, మనం కూడా పోయి గ్రామాలలో ప్రజలకు మీకు చూడండి రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని స్కీమ్స్ పెట్టింది, మీకు మేలు కోసము ఇవన్నీ కూడా అమలు చేస్తుంది. నిజంగానే ఎవరికన్నా కొత్త రేషన్ కార్డు రాలేదేమో అర్హత ఉన్న వాళ్ళకి, ఇందిరమ్మ ఇల్లులు ఎవరైతే అర్హత ఉన్నదో ఈ వచ్చే సంవత్సరం మళ్ళా మూడు వేల ఐదు వందల ఇల్లు కూడా శాంక్షన్ కా కాబోతున్నది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము మొన్న క్యాబినెట్లో మాట్లాడేటప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పినారు, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎవ్వరు కూడా ఇన్ని ఇల్లులు కట్టలేదు, మనము కాంగ్రెస్ ప్రభుత్వము పదిహేడు లక్షల ఇల్లు మన హయాంలో కట్టిస్తామని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగింది. అంటే మన గ్రామంలో మన ఊరిలో ఎవరైతే నిజంగా అర్హత ఉందో అందరికీ ఇల్లులు వస్తాయి. ఆవేదన పడకండి, నాకు రాలేదు నాకు రాలేదని చాలామంది వచ్చి అడుగుతున్నారు. అన్నీ ఒకటిసారి రావు, కానీ కొంచెం ఓపిక పడితే అందరికీ కూడా ఈ ఇందిరమ్మ ఇల్లులు వస్తాయి. అంటే మీరు పోయి ఈ క్యాంపెయిన్ ఇంటింటికి వెళ్ళి ఇది చెప్పే అవసరం ఉంది. ఎందుకంటే వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లలో మనమందరం కూడా కలుసుకొని కొట్లాడి కాంగ్రెస్ పార్టీని అధిక సంఖ్యలో తీసుకొచ్చే అవసరం ఉన్నది. సో ఒకవైపు మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డుల గురించి అందరు కూడా ఎదురు చూస్తున్నారు. ఈసారి రేషన్ కార్డ్స్ కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. సుమారు పన్నెండు లక్షల రేషన్ కార్డులు ఇస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఎవరికి ఏవైతే అర్హత ఉన్నదో అందరికీ రేషన్ కార్డులు వస్తాయి. మీరు మన కార్యకర్తలు ఎవరైతే మిస్ అయ్యింది, ఎవరైతే చనిపోయినారో రాలేదో కార్డు, మీరు అన్నీ కూడా లెక్క రాసుకొని ఇవ్వండి, డెఫినెట్లీ పెట్టిస్తాం. మొన్న ఒక మీటింగ్లో టీఆర్ఎస్ నాయకులు అన్నారు, అరే మేము కూడా ఇచ్చినాము ఆరు లక్షల కార్డులని. అన్ని అబద్ధాలు. కొత్త రేషన్ కార్డులు ఎక్కడ ఇవ్వలేదు. ఎవరైతే చనిపోయినారో వాళ్ళకే రేషన్ కార్డులు ఇచ్చినారు. కానీ ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు కొత్త రేషన్ కార్డులు అవసరమో వాళ్ళకి ఎవరికి కూడా ఒక్క రేషన్ కార్డు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు. సో ఒకవైపు మీ అందరు చూస్తున్నారు, మూడు రాష్ట్రీయ మూడు పార్టీలు ఉన్నాయి మన తెలంగాణలో. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పనిచేస్తుంది, ప్రజలు మంచిగా ఉండాలని చెప్పి ముందుకు వెళ్తుంది. ఇంకోవైపు మీరు చూస్తున్నారు టీఆర్ఎస్ పార్టీలో ఇంతకుముందు నేను చెప్పినట్టు మెగా మెగా ప్రాజెక్ట్స్ కట్టి, మెగా మెగా కమిషన్లు దోచుకొని, మెగా మెగా ఫామ్ హౌస్లు కట్టుకొని ప్రజలకు ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామన్నారో వాళ్ళందరూ కూడా దోకా చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళ ఇంట్లోనూ ఆస్తుల కొట్లాట, అన్నా చెల్లెలకు ఆస్తుల కొట్లాట నడుస్తుంది. పార్టీ టీఆర్ఎస్ పార్టీ ప్రభు ఏదైతే స్టాండింగ్ ఉన్నదో అది దినం దినం తక్కువ అవుతా పోతున్నది. మన సత్యనారాయణ గారు ఇదే చూసుకొని దౌలతాబాద్ నుంచి లేదు నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా, ప్రజలకు మేలు చేస్తుందని చెప్పి మన సత్యనారాయణ గారు కూడా మన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అంటే నేను చాలా చోట్ల కూడా వెళ్ళేటప్పుడు అందరు కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి మేము కాంగ్రెస్ పార్టీకి వస్తామని చెప్పి అంటున్నారు. ఇంకెక్కువ జాయినింగ్ చేసేది ఉంది శ్రవణ్, తో ఇస్మే కామ్ కరియే ఉస్మే. ఎందుకంటే ప్రజలకు మేలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ ద్వారానే మేలు అవుతుంది. ఒకవైపు టీఆర్ఎస్ నాయకులు వేలాది కోట్ల కమిషన్లు దోచుకొని ప్రజలకు ఏదైతే న్యాయం చేయాలో అది న్యాయం చేయలేదు. ఇంకోవైపు మీరందరూ చూస్తున్నారు బీజేపీ పార్టీ మనందరికీ ఈసారి యూరియా కొరత ఉన్నదంటే కేవలం కేంద్రం వల్లనే మనకు యూరియా కొరత ఉంది. మనకు ఈ రాష్ట్రానికి ఏదైతే ఏడు లక్షల టన్నుల యూరియా ఇవ్వాలనో ఆ యూరియా కేవలము యాభై శాతం వరకు సరఫరా చేస్తున్నాం. నేను ఎంపీగా ఉన్నప్పుడు మా రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ అది బీజేపీ హయాంలో మూతపడ్డది. కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారితో అప్పుడు నేను కాంగ్రెస్ ఎంపీగా ఉన్నప్పుడు వారితో మాట్లాడి చర్చించి పదివేల కోట్ల రూ రూపాయలు రుణమాఫీ చేయించి ఆ ఫర్టిలైజర్ ప్లాంట్ని మళ్ళా రీఓపెన్ చేయించడం జరిగింది.
దాని వలన ఈరోజు మనకు నేను ఆ రోజు ఏదైతే ఆ ప్లాంట్ని ప్రారంభమిస్తే ఈ ప్రాంత ప్రజలకు, తెలంగాణలో నార్త్ తెలంగాణలో ఉన్న ప్రాంత ప్రజలందరికీ కూడా యూరియా కొరత ఉండొద్దని చెప్పి ఆ ప్లాంట్ మనము రీఓపెన్ చేయించడం జరిగింది. ఈరోజు ఆ ప్లాంటు బీజేపీ హయాంలో ఎప్పుడు కూడా అది పది పది రోజులకు ఏదో రిపేర్స్ అని చెప్పి దాన్ని బంద్ కావటం జరుగుతుంది. అందుకోసానికే కొరత వచ్చింది. బీజేపీ ప్రభుత్వము ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట నిలబెట్టుకోవటం లేదు. అయితే మనం ఈ మూడు పార్టీలు చూసుకుంటే కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పనిచేస్తుంది, ప్రజల మేలు కోసం పనిచేస్తుంది. సో మనం ఇది దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. కానీ ఇక్కడ ఒకటి ఉంది ఆ సమస్య, ప్రెస్ వాళ్ళు ఎక్కువ రాయకండి, నేను జస్ట్ క్యాజువల్గా మా వాళ్ళు ఉన్నారని చెప్తున్నా. ఇప్పుడు పోటీ కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ బీజేపీతో లేదు పోటీ. ఎవరితో ఉందా పోటీ? ఎవరితోనే ఉన్నది? మన కాంగ్రెస్ వాళ్ళతోనే ఉన్నది పోటీ, అవునా కదా? అయితే నేను మంత్రిగా ఇన్ఛార్జ్, మన ఈ మెదక్ జిల్లాలో మంత్రిగా ఇన్ఛార్జ్గా అయిన తర్వాత నేను అందరు గ్రూప్స్ని ఒక తాటిపై తీసుకురావాలని నాకు ఒక కోరిక. ఎందుకంటే మనం అందరం పకడ్బందీగా అందరు కలిసి ఉన్నప్పుడే మనం పార్టీని ముందుకు తీసుకువెళ్ళొచ్చు, పార్టీ లోకల్ బాడీ ఎలక్షన్లో గెలవచ్చు. అయితే మనం విభేదాలు పక్కకు పెడదాం, మనం మన పార్టీని, కాంగ్రెస్ పార్టీని ఎట్లా బలం చేసుకోవాలి, మన కార్యకర్త మన పర్సనల్ స్టాండింగ్ కూడా ఎట్లా గట్టిగా చేసుకోవాలని చెప్పి మనం అందరం కూడా మంచిగా కష్టపడి పనిచేద్దాము. సమస్యలు ఉంటాయి, ఎప్పుడు కూడా ఏ కుటుంబంలో కూడా సమస్యలు ఉంటాయి. సో మన పార్టీలో కూడా సమస్యలు ఉంటాయి. సమస్యలు లేని పార్టీ ఎక్కడ కూడా లేదు, అన్ని పార్టీలలో ఉంటుంది. కానీ కొంచెం ఓపిక, కొంచెం క్రమశిక్షణతోని మనము ఏది ఏమైనా కానీ హైకమాండ్ ఉన్నది, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మన రాష్ట్రానికి ఓ మంచి పరిపాలన, ప్రజాపాలన అంటే ప్రభ ప్రజాపాలన చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎట్లా మనం వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో అందరం కలిసికట్టుగా పనిచేసి, కొందరికే వస్తాయి టికెట్లు, అందరికీ రావు టికెట్లు.